హలో మార్కస్, నల్లగా ఉండాలా? తెల్లగా కావాలా?
నల్లగా ఉండే వాళ్ళు ఈ వీడియో చూసినారనుకో, నల్లగానా పుట్టినది మేము పాపం అనుకుంటారు, నల్లగానా పుట్టినది మేము పాపం అనుకుంటారు.
అబ్బా, నీకంటే నీలాగా ఇట్లా. హలో మార్కస్. ఇట్లా. చెప్పు.
ఓకేనా?
ఓకే, చెప్పు.
స్టార్ట్ అని చెప్పు, స్టార్ట్ అని చెప్పు.
స్టార్ట్.
హలో రా మార్కస్, ఇంకా నల్లగా ఉన్నారా? నల్లగా ఉన్న తెల్లగా మన వీడియో చూడండి.
ఇట్లా చెప్తే తెల్లగా ఉండే వాళ్ళు వీడియోలే చూడరు అసలు. ఇట్లా చెప్తే తెల్లగా ఉండే వాళ్ళు వీడియోలే చూడరు అసలు. చూడు, అబ్జర్వ్ కూడా. హలో రా మార్కస్, హలో రా మార్కస్.
రేయ్, థూ. రేయ్, థూ. భయపడి చచ్చిరా రేయ్. ఏం రా చేస్తాండేది?
నువ్వే.
ఏం రా చేస్తాండేది?
అసలేం జరిగింది? నాకిప్పుడే తెలియాలి, తెలిసి తీరాలి.
Hello friends, welcome to our channel Kothodu. యాక్చువల్గా ఈ వీడియో ఏమంటే, నేను షూట్కి రావడానికి కొంచెం లేట్ అయిందని చెప్పి బబ్లుగాడు చందుగాడు ఇద్దరు కలిసి వీడియో చేశారనమాట. ఏం చేశారంటే, ఈయన ఎట్లా రాలేదు కదా, ఈయనలాగా ట్రై చేద్దాం మనం ఈరోజు అని చెప్పి స్క్రీన్ పైన చేద్దామని ఇద్దరు ట్రై చేశారు. ఆ వీడియో క్లిప్స్ తర్వాత నేను ఎడిటింగ్ చేసేటప్పుడు చూశాను, నాకే ఎంత నవ్వు వచ్చిందంటే ఫుల్ పిచ్చ కామెడీ ఉందన్నమాట. అందుకనేసి దీన్ని ఒక వీడియో లాగా చేసి యూట్యూబ్లో పెడతాను, స్కిప్ చేయకుండా చూడండి, పిచ్చ కామెడీ ఉంటుంది, సీన్ సీను కామెడీ ఉంటుంది వీళ్ళిద్దరూ చేసిన అతి చూసారంటే మీరు. అండ్ ఇంకో విషయం ఏమంటే, మన యూట్యూబ్ ఛానల్కి ఇంత సపోర్ట్ చేసినందుకు చాలా thanks. And ఈ వీడియో ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ఖచ్చితంగా మన సబ్స్క్రైబ్ బటన్ కొట్టడం మర్చిపోద్దండి. దాని తర్వాత బెల్ ఐకాన్ కూడా కొట్టడం అస్సలు మర్చిపోద్దండి. ఊరికే లాగొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఆయన వచ్చాడు కాలేడు. వస్తాడు ఆయన.
నాకే అనిపించలే.
ఆయన వస్తే నేను ఎడిటింగ్ ఏమైనా చేసాక ఉన్నా కూర్చో ఉండాలా, ఆయన ఎప్పుడు చూసినా లేట్.
సరే, ఒక పని చేద్దామా?
చెప్పు.
ఎప్పుడు ఆయన చేస్తాడు కదా రీల్స్, ఈరోజు మనం చేద్దాం ఆయనలాగా.
చేద్దాం.
నువ్వు రికార్డ్ చెయ్యి, నేను చెప్తా.
ఎప్పుడు నేనే రికార్డ్ చేస్తాను.
ఒకసారి చెయ్యప్పా, నేను చెప్తా.
నేను చెప్తా, రికార్డ్ చేయండి.
ఎందుకు?
ఆయనకి నేను, నీకు నేను, ఇంకేంటి నేను?
చేయప్పా, నీవు నీ ప్రొఫెషన్ అది.
ఈసారి నేను చెప్తాను, చూసుకుందాము.
ఒకసారి చెయ్యప్పా రికార్డు.
నేను చేయను. ఎప్పుడు నేనే రికార్డ్ చేయాలా? ఒకసారి నువ్వు రికార్డ్ చేయి, నేను చెప్తా.
చెయ్యప్పా ఒకసారి.
ఎప్పుడు చూడు రికార్డ్ ఆయన నేనే రికార్డ్, నీకు రికార్డ్ చేయాలి. ఒకసారి నువ్వు రికార్డ్ చేయ, నేను ఒకసారి డైలాగ్ చెప్తాను, మళ్ళీ చూడు.
ఇవంతా కాదు కానీ ఆయనలాగా ఎవరు బాగా చెప్తారో వాళ్ళపా.
సరేపా. రోజు నేను తీసిన ఆయన లాగా నేను ఎట్లా చెప్పాలన్నా? రోజు నేను తీసిన ఆయన లాగా నేను ఎట్లా చెప్పాలన్నా?
నేను చెప్తా చూడు ఆయన మాదిరి.
రోజు నేను తీస్తాను ఆయన వీడియోలు.
మేము ఆయన రోజు చూస్తాం కానీ సరే, కంటెంట్ చెప్పేదా నువ్వే.
నాకే నీ ఏ కంటెంట్ అయినా చేస్తా. నాకే నీ ఏ కంటెంట్ అయినా చేస్తా.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
నాకే నీ ఏ కంటెంట్ అయినా చేస్తా.
సరే, నేను చెప్తాప్ప. ఆ కంటెంట్ నేను చేద్దాం.
సరే.
నల్లగా ఉండే వాళ్ళు తెల్లగా ఎట్లా చెప్పాలా?
సరే.
సేమ్ ఆయనలాగానే చెప్పాలప్పా.
అయ్యా. అయ్యా.
కొంచెం మిస్ అయినా మళ్ళా నేనే స్క్రీన్లో.
ఒకేసారి చెప్తా, వంద సార్లు భాష ఒకేసారి.
రా, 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 లే, రా, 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 లే, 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 లే.
చెప్పు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
చూద్దాం.
అబ్బో, కమలాసన్, కమలాసన్.
మైక్ ఫోన్ ఎత్తుకోవచ్చా? నువ్వు చెప్తావు, నేను చెప్పేదా ఫస్ట్?
ఇస్తుంది.
సరే, ఓకే.
బిన్నా.
సెట్ చేసుకో నా ఫ్రేమ్ అంతా.
లైటింగ్ అట్లా కాదు, అట్లా పెట్టుకోవాలి, మా మైక్ పెట్టుకోవాలి. ఎట్లా అంటే అట్లా పెడతాను.
నా మైక్ పెట్టుకో.
కనెక్ట్ అయిందా ముందు?
ఏంది లేదు.
సార్, నా వాయిస్. టాపిక్ ఏం చెప్పు?
నల్లగా ఉండవు, తెల్లగా ఉండి ఏం చేయాలి?
చూసుకో, లైటింగ్ అంతా చూసుకోవాలి ఫస్ట్.
అంటానా?
బాగా పడుతుందా?
ఓకే, అందుకే చెప్పేది నిన్ను దిమ్మని, నాకు రాదు కాబట్టి.
నువ్వు నేర్చుకోవాలని అది చెప్తా అండి, నేర్చుకో. నువ్వు నేర్చుకోవాలని అది చెప్తా అండి, నేర్చుకో.
రాదు కాబట్టి. అందుకే నువ్వు తీసామి. Okay, start.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
టాపిక్ ఏం చెప్పలా నువ్వు ఫస్ట్?
ఎన్నిసార్లు చెప్పే టాపిక్ నీకు మర్చిపోతాను, నీకు మర్చిపోతాను నువ్వు. నేను చెప్తాను, నేను చెప్తాను.
ఓర్ బాబు బాబు, నీకు దండం పెడతా, నువ్వు ఆపరా, నువ్వు ఆపు.
టాపిక్ చెప్తే చెప్పొచ్చు. నువ్వు ఏం టాపిక్ అదేమో అంటే అప్పుడే టాపిక్ ఇది చెప్తా అది చెప్తా అని.
నల్లగా నల్లగా ఉండేవాళ్ళు తెల్లగా ఉండే ఏం చేయాలి చెప్పాలి.
అంతేనా? సింపుల్. ఇక్కడైతుందా?
ఓకే, స్టార్ట్ చేయదా? స్టార్ట్.
హలో రా మార్కస్, నల్లగా ఉండేవాళ్ళు తెల్లగా ఎట్లా కావాలో ఈ వీడియోలో తెలుసుకుందాం, ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
ఇప్పుడు చెప్పు, ఇన్స్టాగ్రామ్ చేద్దాం మానేస్తారు. ఇప్పుడు చెప్పు, ఇన్స్టాగ్రామ్ చేద్దాం మానేస్తారు.
అయ్యో, ఇంకట్లే
నువ్వు తడబడతా చెప్తాను, నేను చెప్తా లే సరే.
చెప్పు ఎట్లా
నువ్వు లే లే. నేను చెప్తా చూడు, నీకు చెప్పేది రాదు, ఏం రాదు.
చూడు. లైటింగ్ అట్లా పెట్టుకోక నేను ఎట్లా చెప్పేకయ్యేది?
అందుకే స్వామి నీవు దిమ్మనేది నాకు రాదు. చెప్పేదా?
చెప్పు.
ఓకేనా?
ఓకే చెప్పు.
స్టార్ట్ అని చెప్పు, స్టార్ట్ అని చెప్పు.
స్టార్ట్.
హలో రా మార్కస్, హలో రా మార్కస్. ఇంకా నల్లగా ఉన్నారా? నల్లగా ఉన్న తెల్లగా మన వీడియో చూడండి.
ఇట్లా చెప్తే తెల్లగా ఉండేవాళ్ళు వీడియోలే చూడరు అసలు.
నేనే
ఇట్లా చెప్తే తెల్లగా ఉండేవాళ్ళు వీడియోలే చూడరు అసలు.
బాగా చెప్తే నువ్వు తడబడతా అంటే
ఇంకేమన్నా చెప్తే హల్లు వర్కస్ తెల్ల, హల్లు వర్కస్ తెల్లగా ఉండేవాళ్ళు వాళ్ళు చూడండి కూడా చూడండి ఈ వీడియోలో.
నువ్వు చెప్పల్లా. హలో రా మార్కస్, నల్లగా ఉండాలి తెల్లగా ఉండి ఏం చేయదు, మన వీడియో చూడండి అట్లా చెప్పేది సీనన్న మాదిరి.
అట్లా చెప్పు. అయినట్లు అట్లా కాదురా చెప్తా.
ఇప్పుడు చూడు.
స్టార్ట్ చేయదా? Okay, start.
Hello రా మార్కస్, నల్లగా ఉన్నారా? అయితే తెల్లగా ఎట్లా మారాలో నేను చెప్తా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా.
ఇట్లా చెప్పినాం అనుకో, నల్లగా నల్లగానే ఉండిపోదాం అనుకుంటారు. తెల్లగా తెల్లగా ఆశ వదిలేస్తారు, తెల్లగా ఆశ వదిలేస్తారు.
నీకన్నా బాగా చెప్పినా నేను అప్పుడే చెప్తా.
నేనే బాగా నేనే బాగా చెప్తా చూడు.
ఏడా చెప్పు.
స్టార్ట్.
హలో రా మార్కస్, నల్లగా ఉండవా? నల్లగా ఉండవా? తెల్లగా అయిపోవాలా? తెల్లగా అయిపోవాలా? అది లెక్కలు ఒకరు, అది లెక్కలు ఒకరు, అదెట్లా కదా?
ఈ వీడియో నచ్చినారు అనుకో నల్లగా ఉండేవాళ్ళు. ఈ వీడియో నచ్చినారు అనుకో నల్లగా ఉండేవాళ్ళు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఎన్నో ఘోరాలు చూస్తాను, ఇది ఒక ఘోరం. చెప్పు ఇంకా.
చూడు, అందరు కూడా హలో రా మార్కస్, హలో రా మార్కస్, హలో రా మార్కస్.
రేయ్ థూ, భయపడి సచ్చిరా రే.
ఏం?
ఏం రా చేస్తాండి ఇది?
నువ్వు ఎట్లా లేట్గా వస్తావు? దాని బదులు మేమే డైలాగ్.
ఇలాగా ఒక వీడియో తీద్దాం అనుకుంటున్నా.
ఏం వీడియో?
ఒక కాన్సెప్ట్ ఎత్తుకుంటున్నా.
ఏం కాన్సెప్ట్? ఏం చేస్తారే?
అదేనా, నల్లగా ఉండాలి తెల్లగా అంటే ఏం చేయాలి?
నల్లగా ఎట్లా వస్తారు?
ఉండేవాళ్ళు తెల్లగా ఉండాలి.
అదే ఏమన్నా మార్కెటింగ్
లేదు, మేము డైలాగ్ చెప్తా ఉండే, నువ్వు ఎట్లా లేట్ వస్తావు?
ఏడ ప్రమోషన్ ఒప్పుకున్నారు కదా?
వీడియో తీద్దామని నేను తీద్దామని నేను
ఏడ ప్రమోషన్ ఒప్పుకున్నారు కదా?
నువ్వు లేదు నా పాస్.
ఏడ ప్రమోషన్ ఒప్పుకున్నారు కదా?
లేదు, లేదు. లేదు, నా అట్లా
ఇంకా ఎట్లా నల్లగా వచ్చావు తెల్లగా ఉండేది ఎట్లా చెప్పు. నేను వచ్చేస్తా ఫస్ట్.
ఒకవేళ ఒకవేళ నువ్వు లేనప్పుడు మేము కూడా నీలాగా చెప్పి చేసేద్దాం, మీ పోస్ట్ చేద్దాం.
నేను వచ్చేస్తా ఫస్ట్. చూడ ఎట్లా చేస్తారు చెప్పు.
నేను బాగా చెప్పినానా బబ్లు చెప్పాలనా? ఎవరు బాగా చేయనా?
ఓ పని చేయండి, నేను వీడియోలు తీస్తా ఇంకా మీరు చేయండి చెప్తా. నేను వీడియోలు తీస్తా ఇంకా మీరు చేయండి చెప్తా.
నువ్వు ఒకసారి ట్రై
నువ్వు లేనప్పుడు ట్రై చేసినమ్మా.
ఏంద్రా మీరు చెప్పిండేదన్నా? ఏం నువ్వు బాగా చెప్పినావు కదా.
చెప్తానే ఉంటున్నా ఫస్ట్ ఇంకా వాడు ఏం సరిగ్గా
నువ్వు ఏం చెప్పలేదు నా బబ్లు, ఏ కాన్సెప్ట్ నేను ఏదో ఒకటి చెప్తున్నా, నోటికి వచ్చింది. నల్లగా ఉండాలి తెల్లగా, నల్లగా ఉండాలి తెల్లగా ఉండాలి ఏం
నిజం చెప్పండి, ఏడ ప్రమోషన్ ఒప్పుకున్నారు కదా?
లేదు నాప్ప, మేము ఊరికే చేసుకుంటా అంటే.
ఇప్పుడేం చేసిరా?
ఉన్నా.
ఎవరు బాగా చేసిరా?
నువ్వే చెప్పాలి, నన్ను చూస్తే కదా ఎవరు బాగా చేస్తారు.
నువ్వే చూసు కదా. ఎవరు చేసి? సర్లే నువ్వు చేయనా, నువ్వు ఒకసారి చేయనా.
నేను చేయనప్పా, నాకేం.
నువ్వు ఒకసారి చేయనా?
మా కోసము.
ఏమిటికే?
ఒకసారి చేయనా?
ఇదేదో ప్రమోషన్ చేపిస్తాను రే నా
లేదు నా సమయం.
లేదు, చేయనా ఒకసారి. బబ్లు బాగా చేస్తాను, నేను బాగా చేస్తాను, నువ్వు బాగా చేస్తావు, నువ్వు బాగా చేస్తావు. నీకు కొంచెమన్నా మేమిద్దరు కొంచెమన్నా మేము సింక్ కావాలా.
చేయలేదులే.
చేయనా నువ్వు?
సరే పట్టండి అప్ప.
పెట్టు పైకి.
ఏం కాన్సెప్ట్ ఏమే?
నల్లగా ఉండాలి తెల్లగా రావాలంటే ఏం చేయాలి?
నల్లగా ఉండేవాళ్ళు తెల్లగా రావాలంటే ఏం చేయాలి?
నా నీ నైనా గెలుసాను, నువ్వు కాదు.
సరే తీప్పా సమయ.
నా కొంచెం ముందర కానా ఇంకా.
స్టార్ట్.
అరే మార్కస్, నల్లగా పుట్టడమే మీరు చేసిన తప్ప? అయితే తెల్లగా రావాలనుకుంటున్నారా? స్కిప్ చేయకుండా వీడియో చూడండి, ఎలా అని చెప్పి చెప్తా.
ఇది కదా కంటెంట్, ఇది కదా కంటెంట్. నువ్వు ఉండవు, నీకు రాదు. నేను చూడు కొంచెం.
కొన్ని కొన్ని వీడియోలకి ఎట్లా ఎట్లా చెప్పాలో అట్లా చెప్పాలి.
చూడు, ఎవరు బాగా చెప్పినారు? నేను, నువ్వు ఒప్పుకోవాలా?
నేను రోజు నేను తీసేది ఆయన వీడియో.
జెన్యున్ గా ఒప్పుకోవాలా? నువ్వుదే చూడు చూడు, నేనే బాగా చెప్పిన ఆయన కంటే బాగా.
ఆయన అడిగి కావాలి.
అంతా మొత్తానికి మీరే చెప్తున్నారు బాగా, నేను చెప్పింది కూడా వేస్ట్.
నువ్వంతా కాదు కానీ ఎవరి పని వాళ్ళు చేసుకోవాలా, ఎవరి పని వాళ్ళు చేసుకోవాలా.
నో, ఆయన చేసా, ఆయన చేసా.
నీ పని నువ్వు, నా పని నేను.
సరే రాండి చెప్తా. ఏది మన ఫ్యాక్స్ వీడియోస్ ఏముండేది ఇప్పుడు?
రెండు ఉన్నాయి నావేమో.
పద పట్టు చేద్దాం, పట్టు కూర్చో.